నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ రంజాన్ స్పెషల్ డిజర్ట్. ఇది సమ్మర్లో ఎండలకి కూడా చల్ల చల్ల కూల్ కూల్గా ఈ డిజర్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిజర్ట్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దామా? మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నీళ్లను యాడ్ చేసుకుందాము. ఇలా చేయడం వల్ల మనం పోసిన పాలనేవి అడుగంటకుండా ఉంటాయి. ఇప్పుడు పాన్లోకి ఒక అర లీటరు పాలను యాడ్ చేసుకోవాలి. నేను నార్మల్ మిల్కే తీసుకుంటున్నాను. మీకు ఏ మిల్క్ అవైలబుల్గా ఉంటే ఆ మిల్క్ని తీసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. వేడైన తరువాత హాఫ్ కప్పు పాలను సపరేట్గా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా పాలను సపరేట్గా తీసుకున్న తరువాత మిగిలిన పాలలోకి నాలుగు టేబుల్ స్పూన్ల పంచదారను యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార మొత్తం పాలల్లో బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకుంటూ ఇవి పొంగొచ్చే వరకు కాచుకోవాలి. మనము హాఫ్ కప్పు పాలు తీసి సపరేట్గా ఉంచుకున్నాం కదండి, దానిలో మూడు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను ఇక్కడ. ఈ పౌడర్ యాడ్ చేసుకున్న తరువాత ఉండలు లేకుండా మొత్తం పాలలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోండి. వేరొక ప్లేట్లోకి మనకు అవైలబిలిటీలో ఉన్న ఫ్రూట్స్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక బనానాని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అలాగే గ్రేప్స్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటితో పాటు యాపిల్ ముక్కలు, పుచ్చకాయ ముక్కలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. మనం పొయ్యి మీద కాచుకుంటున్న పాలు బాగా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, దానిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఉన్న పాలలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తరువాత ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేస్తూ ఉంటే కస్టర్డ్ మిల్క్ అనేది థిక్గా అవుతుంది. ఇలా థిక్గా అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు నేనైతే ఇక్కడ నాలుగు బ్రెడ్ స్లైసులు తీసుకుంటున్నాను. మీ క్వాంటిటీకి సరిపోయినన్ని బ్రెడ్ స్లైస్లు మీరు తీసుకోండి. మనం తీసుకున్న బ్రెడ్ స్లైస్లకి ఇలా సైడ్స్ కట్ చేసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్లు. చూడండి, నాలుగు బ్రెడ్ స్లైస్లు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని నాలుగు బ్రెడ్ స్లైస్లను అడ్జస్ట్ చేసుకోవాలి. దీనిపైన నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే బ్రెడ్ స్లైస్లను రెండో వైపు కూడా టర్న్ చేసి అటు సైడు కూడా నెయ్యి వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న బ్రెడ్ స్లైస్లను రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు బ్రెడ్ స్లైస్లు రెడీ అయిపోయినాయి. వీటిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఫస్ట్ లేయర్గా మనము కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకుంటున్నాము. మీ దగ్గర బౌల్స్ ఏది అవైలబిలిటీ ఉంటే వాటిని యూస్ చేసుకోండి. దీనిపైన ఒక బ్రెడ్ స్లైస్ పెట్టుకొని దానిపైన మళ్ళీ కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మనం కట్ చేసి ఉంచుకున్న ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీనిలో చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. క్యాష్యూస్, బాదాము, పిస్తా మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టుకొని దీనిపైన కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక లేయరు ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక లేయరు ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. దానిపైన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిపైన ఇంకొక బ్రెడ్ స్లైస్ పెట్టి మళ్ళీ కస్టర్డ్ మిల్క్ తోటి ఫిల్ చేసుకోవాలి. మూడవ లేయర్ పైన కూడా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోవాలి. ఫైనల్గా మీకు ఎన్ని వీలైతే అన్ని పెట్టుకొని ఇలా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకొని మూత పెట్టి ఆరు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అప్పుడే మనకు ఈ కస్టర్డ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎన్ని రకాల ఫ్రూట్స్, ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్నీ యాడ్ చేసుకోండి. మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఆరు గంటల తరువాత చూడండి ఎంత బాగా సెట్ అయ్యిందో. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీ అయిన రంజాన్ స్పెషల్ డిజర్ట్ రెడీ అయిపోయింది. Thanks for watching. Please like, share and subscribe to our channel.